హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం దోస్తులు. సో దోస్తులు, మన ఛానల్ పేరు తెలుసు కదా, Comedy world. అందరు సపోర్ట్ చేయర్రి, అందరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయర్రి. మనం కొత్త సిరీస్తో అయితే మేము ముందుకు వచ్చినాం దోస్తులు. గడసు కోడలు వేరుపడ్డ అత్త కోడలు సిరీస్, మంచిగా సపోర్ట్ చేయర్రి. మీకు ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నా కూడా కింద కమెంట్ చేయండి దోస్తులు. మీకు మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాం. లేట్ చేయకుండా మన వీడియోలకైతే వెళ్ళిపోదాం దోస్తులు. మంచి ఇమోషనల్ వీడియో దోస్తులు.
స్వప్న, ఓ స్వప్న, అబ్బు పొద్దున ఎనిమిది అవుతుంది, ఇప్పుడే ముఖం కడిగిన, చాయ్ లేదు ఏం లేదు, గారు గారు అవుతుంది. స్వప్న
ఏంటిది పిలిచేదే వెళ్తారు? నేను ఏడి పోలే, ఇంట్లోనే చచ్చిన. చెప్పు ఏంటిదో.
ఎందుకే పిలిస్తేనే గంత ఘోరం అవుతాను, ఇంత చాయ్ పూసుకురా, ఇప్పుడే ముఖం కడిగిన.
నీకేంది, నువ్వు ఎప్పుడైనా కడుగుతావు ముఖం. షాయ్ ఎక్కడ ఎవరు తెచ్చారు? మీ తాత తెచ్చిందా, మా తాత తెచ్చిందా పాలు?
అంటే ఇంకే నువ్వు పాలు తేలేదా అని?
నేను తేలే, నువ్వు పోయి రేపో.
ఇంకా పాలకు నేను పోవాలా అని?
మరి లేకపోతే నేను పొద్దున్న నుంచి ఇంట్లోనే చచ్చుకుంటే ఇలా పనంతా చేసినా కదా, ఇంకెప్పుడు పోవాలి నేను?
అబ్బా ఇంట్లో పని నేను చేస్తా కానీ నువ్వు పోయి ఇక పాలు తేపురా రే స్వప్న.
అట్లనా? అయితే నేను ఇల్లు ఉడిచినా, నువ్వు బోల్దాం, నేను పోయి పాలు తెస్తా.
సరేనే నేను బోర్లు దోముతా, కానీ బయట దోమనే, ఇంట్లోనే దోముతా. నీకు తెలుసు కదా నేను నాకు షాయ్ లేకపోతే తలకాయ బాగా నొస్తుందని.
నీకు గిదో వీక్నెస్ పాడైంది. సరే నేను పోయి పాలు తెస్తా, నువ్వు ఈ బోళ్ళు కూడా దోమకు, నువ్వు అంత గలీజ్ దోమతో, నేనే వచ్చినాక దోముకుంటా.
అబ్బా సరేనే చెప్పనబో. అబ్బా నా పిల్లం బోళ్ళు కూడా దోమకన్నది.
నేను పాలకు పోతాను ఇక. లచ్చక్క, ఓ లచ్చక్క ఉన్నావా? నువ్వేనా నే స్వప్న? నేను ఇటువైనా ఇంటనే ఉన్నా, ఇప్పుడు వచ్చినావా నే పాలకు? గీదేవతి నన్నా అని అంటుంది. అయ్యో ఇప్పుడే వచ్చిన. స్వప్న, మీ అత్త పాలు కూడా తీసుకుపోరాదే, మళ్ళీ నేనేం రావాలా అడిగి నడుచుకుంటా. అగో గామె నేను తీసుకుపోతా, నా వంతు పాలు నాకు పోయి, నేను వచ్చినా కదా. ఓ గట్లంటనేవేందే పుల్లా, ఈ పాలకేందే? అగో ఆమె కాళ్ళే పోయి ఆమె ఆమె తీసుకుపోతా తీ, నాకు ఆమె పొత్తద్దు, నన్ను ఏరుపోసి నా పని ఆమెది, నా పని నాది, నాకెవరు పొత్తద్దు, ఆమెకే పోసుకో. ఏంది ఈ స్వప్న గిట్ల మాట్లాడుతుంది?
అగో ఇది ఇంకా రాలేదు, ఇది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు షాయ్ పెడుతుంది? నాకేమో తలకాయ బాగా నొత్తుంది. మా అవ్వ దగ్గర కన్నా పోయేస్తా, మా అవ్వ షాయ్ పెడితే తాగ తింటా. అమ్మా ఓ అమ్మా,
ఏందిరా?
షాయ్ చేసినావా అని అమ్మ, గింత అంత పోయి నాకు తలకాయ బాగా నొత్తుంది.
నాకేడ సాతనవుతుందిరా, నేను ఇప్పుడే లేచిన, నాకు సాతకాక ఇంకా నేను పాలు కూడా తేలేదురా, ఇంకా షాయ కూడా వేయలేదురా నేను. సో దోస్తులు ఎట్లున్నదిలా వీడియో, రేపైతే ఇంకా మస్తు ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అయితే స్వప్నల మొగనికి అయితే బాగా తలకాయ నొస్తుంది. స్వప్న పాలు దేనికి పోతుంది, ఆ పాలు పోసినామా మీ అత్త పొత్తు పాలు కూడా తీసుకోవా అని అంటది. ఇక అత్తకు కోడలికి పడదు కదా దోస్తులు, నేను ఆ పాలు ఎందుకు తీసుకోపోతా అని కోడళ్ళు అల్లు పెడుతుంది. మరి పాల కోసం రేపు పంచాయతీ అవుతుందా ఊర్లో, ఎలాంటిది గొడవ అవుతుందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, జర మన వీడియోస్కి లైక్ ఇయ్యర్రి దోస్తులు.